Janasena అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ చేతుల మీదుగా బీ ఫామ్ అందుకున్నట్లు కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం కూటమి అభ్యర్థి గిడ్డి సత్యనారాయణ తెలిపారు. తనకు సీటు కేటాయించిన పవన్ కళ్యాణ్ కు రుణపడి ఉంటానన్నారు. ఈ నెల ఇరవై మూడున నామినేషన్ వేసేందుకు స్థానిక నేతలతో మాట్లాడి నిర్ణయం తీసుకుంటానని చెప్పారు. కూటమి అభ్యర్థిగా పి గన్నవరం తనను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
ఆగండి, అక్కడ ఆగండి. ఆద్య బాగా కరెంట్ పోల్ ఉంది ఇక్కడ. కరెంట్ పోల్ ఉంది కొంత.
నువ్వు వద్దన్నావు కాబట్టి ఓకే, అక్కడ క్లియర్. అదే కాదు, ఇంకొక ఇంకో పార్టీలో ఇంకో పెద్ద.
జాతి ఉద్ధారకుడైనటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జాతి యావత్తు గర్వపడేలా ఎస్సీ ఎస్టీస్ ఒక స్థాయికి చేరుకోవాలనే ఉద్దేశంతో ఆయన ఇచ్చినటువంటి భిక్ష ఈరోజు నాకు పి గన్నవరం నియోజకవర్గం అభ్యర్థిగా కేటాయించడమే కాకుండా బీఫాము అందుకున్న సందర్భంగా ఆయనకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా పెట్టినటువంటి జనసేన పార్టీ అధినేత అయినటువంటి గౌరవశ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ క్రమంలోనే ఉమ్మడి అభ్యర్థిగా నన్ను నిర్ణయించినటువంటి Janasena party, Telugu Desam party, BJP party అధినాయకులకు నా నమస్కారాలు. ఈరోజు పి గన్నవరం నియోజకవర్గ అభ్యర్థిగా నన్ను ఖరారు చేసి మా పార్టీ అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు బీఫామ్ ఇవ్వడం జరిగింది.